అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని నియామకాలను జోరుగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చాలా చోట్ల నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు చేర్పులతో పాటు పార్టీ పరంగా కూడా కొన్ని కీలక నియామకాలు చేపడుతూ వెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగా తాజాగా నలుగురు అధికార ప్రతినిధులను నియమించుకుంటూ ప్రకటన రిలీజ్ చేశారు. అందులో భూమన కరుణాకర్ రెడ్డి గారు, మాజీ మంత్రి రోజా గారు, జూపూడి ప్రభాకర్ గారు అండ్ యాంకర్ శ్యామల. మొన్న ఎన్నికల్లో పిఠాపురం దగ్గర వెళ్ళి శ్యామల గారు ప్రచారం చేసిన తర్వాత తెలుగుదేశంతో పాటు మరీ ముఖ్యంగా జనసేన పార్టీ ఆ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నుంచి ఆమె తీవ్రమైన బూతుల దాడి అయితే ఎదుర్కొన్నారు. అండ్ యాక్చువల్గా ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆమెకేమీ పదవులు లేవనుకుంటాను, రైట్? తాజాగా అధికార ప్రతినిధిగా కీలకమైన మరో ముగ్గురితో కలిసి నియమించడం ఇంట్రెస్టింగ్ స్టెప్ అనిపించింది. మరి ఆ నియామకం వెనక ఉన్నటువంటి స్ట్రాటజీ ఏమై ఉంటుందో చూడాలి. అండ్ అదే సమయంలోనే అధికార ప్రతినిధులుగా భూమన కరుణాకర్ రెడ్డి గారు తన నియామకం అటు జూపూడి ప్రభాకర్ గారైనా రోజా గారైనా మంచి కంటెంట్ ఉన్నవాళ్ళు. భూమన కరుణాకర్ రెడ్డి గారు అనుకోండి, హుందాతనం ఉంది, పెద్దరికం ఉంది, మంచి పద్ధతిగా మాట్లాడతారు, చెప్పాలనుకునే విషయాన్ని సూటిగా చెప్పగలరు. సో ఆ వైసీపీ అధికార ప్రతినిధిగా భూమన కరుణాకర్ రెడ్డి గారిని నియమించడం అన్నది డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఎలాంటి రాజకీయం చేయాలనేది ఈవెన్ వాళ్ళ శ్రేణులకు కూడా ఒక క్లియర్ కట్ సందేశాన్ని ఇచ్చినట్లుగానే భావించాలి. మనం చూసాం కొందరు అధికార ప్రతినిధులను లేకుంటే మరో పార్టీ ప్రతినిధులను కొన్ని టీవీ ఛానళ్ళలో మాట్లాడుతూ ఉంటే అసలు కొన్నిసార్లు నిజంగానే అరే ఏమిట్రా బాబు, ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారా వీళ్ళు, సబ్జెక్ట్ ఉండదు, మాట్లాడే పద్ధతి ఉండదు, బాడీ లాంగ్వేజ్ ఉండదు అని ఇంకొక ఆయన ఎవరో ఒక ఆయన ఉంటారు. ఎప్పుడు ఆయన డిబేట్లోకి వచ్చి ఆయన తిట్టించుకోవడం, వైసీపీని తిట్టించడానికి ఆయన వస్తారు. ఎవరన్నా చూడ ఆయన తిడుతూనే ఉంటారు, ఆయనకు మాట్లాడేకి రాదు. అలాంటి వాళ్ళు దాన్ని అధికార ప్రతినిధులుగా పెట్టుకొని ఉన్నారు. సో మరి ఇవన్నీ కనుక పక్కన పెట్టేసి ఇటువంటి వాళ్ళకి అధికార ప్రతినిధి అనే ఈ ట్యాగ్ ఇవ్వడం ద్వారా డెఫినెట్లీ ఒక ఫెయిర్, క్లీన్ అండ్ హుందాతనంతో కూడిన రాజకీయాలు చేయాలనే సంకేతాలు అయితే జగన్ గారు చాలా స్పష్టంగానే పంపిస్తున్నారు. అఫ్ కోర్స్ ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చూసాము అంటే చాలా హుందాగానే ఉంటారు, మాట్లాడడమైనా పద్ధతి అయినా చాలా నీట్గానే. సరే, వాళ్ళ పార్టీలో కొందరు అలా ఏమంటారు, టీవీల ముందు ఆడ ఈడ ఎట్లంటే అట్లా మాట్లాడి నిజంగానే డ్యామేజ్ కలిగించిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అయ్యేదేదో అయిపోయింది అనుకున్నారేమో. ఇప్పుడు ఈ నియామకాలు అయితే డెఫినెట్లీ చాలా ఇంట్రెస్టింగే, చాలా ఫెయిర్ అండ్ క్లీన్ పాలిటిక్స్ చేయబోతున్నారు. జూపూడి ప్రభాకర్ గారు అయినా చాలా మంచి వాగ్దాటి, చాలా నీట్గా కంటెంట్ తాను ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. రోజా గారు వైసీపీ అభిమానుల వ్యూ పాయింట్లో చూసుకున్నా మంచిగా మాట్లాడతారు, చెప్పాలనుకుని చెప్పగలుగుతారు. కానీ కొన్ని పదాల ప్రయోగాన్ని అండ్ కొంచెం బాడీ లాంగ్వేజ్ని ఆ రెండింటిని కనుక బ్యాలెన్స్ చేసుకోగలిగితే తాను కూడా మంచి సెలక్షన్ అన్నది వైసీపీ వాళ్ళ వ్యూ పాయింట్, వాళ్ళ కార్యకర్తల అభిమానుల వ్యూ పాయింట్లో జరుగుతున్నటువంటి ఒక డిస్కషన్. వీటితో పాటు ఇంట్రెస్టింగ్గా ఇటు చిత్తూరు అటు తిరుపతి జిల్లాలకు అధ్యక్షులుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని నియమించారు. అంటే ఒక విధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అనుకోండి, వీళ్ళే జిల్లాలు విభజన చేశారు కాబట్టి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పెద్దిరెడ్డి అంటే బాగోదు అని చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఓవరాల్గా జిల్లా మొత్తం బాధ్యతలు మళ్ళీ ఆయన చేతిలోనే పెట్టారు. సో మరికొన్ని నియామకాలకు కూడా త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు ఆమోదముద్ర అయితే వేయబోతూ ఉన్నారు.